స్వాగతం. ఈరోజు మనం సెప్టెంబర్ 23, 2025 నాటి ఒక డాక్యుమెంట్ను పరిశీలిస్తున్నాం. దీని టైటిల్ ఏంటంటే అంతర్దృష్టి నుండి చర్య వరకు, మీ సర్వే నంబర్ 2 ప్రభావం. చూస్తుంటే ఇది ఏదో ఒక సంస్థ వాళ్ల సభ్యులకు రాసినట్లుంది. వాళ్ల రెండో సర్వే రిజల్ట్స్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నారన్నమాట.
అవును, మొదటి లైనే హృదయపూర్వక ధన్యవాదాలుతో మొదలవుతుంది. సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్లకి thanks చెప్తున్నారు.
కరెక్ట్. వాళ్ళ అభిప్రాయాలు ఫ్యూచర్ని ఎలా షేప్ చేస్తాయో కూడా హైలైట్ చేస్తున్నారు. అయితే కేవలం thanks చెప్పడమే కాదు, ఇందులో ఇంకాస్త లోతైన విషయాలున్నాయనిపిస్తోంది. అంటే సర్వే నంబర్ 1కి సర్వే నంబర్ 2కి తేడా ఏంటి? ఈ ఫీడ్బ్యాక్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్స్ని ఎలా డిసైడ్ చేస్తోంది? మరీ ముఖ్యంగా ఆ పదే పదే అంటున్న భాగస్వామ్య కల ఏంటసు? వీటి గురించే మనం ఇప్పుడు లోతుగా చూడబోతున్నాం.
ఇది చూడండి, సర్వే #2కి వచ్చిన రెస్పాన్సెస్ కేవలం ఓవర్వెల్మింగ్ అంటే సంఖ్యాపరంగా ఎక్కువ అని చెప్పటమే కాదు, డీప్లీ ఎన్లైటనింగ్ అంటే లోతుగా జ్ఞానోదయం కలిగించేవి అని కూడా అంటున్నారు.
ఓ, అంటే క్వాంటిటీ మాత్రమే కాదు, క్వాలిటీ కూడా ఉందన్నమాట.
ఎగ్జాక్ట్లీ, ఇది చాలా ముఖ్యం. అంటే వాళ్ళు కేవలం ఎంతమంది అని కాకుండా ఏమిటి, ఎందుకు అన్న ప్రశ్నలకు కూడా సమాధానాలు వెతికారని అర్థమవుతోంది.
అంటే క్వాలిటేటివ్ డేటా కూడా సేకరించారు.
అవునవును. ఆ తర్వాతి వాక్యం కూడా అదే అంటోంది కదా, మీ ఆలోచనలను మరియు మీ హృదయాన్ని పంచుకోవడానికి మీ సంకల్పం మేము కలిసి సృష్టిస్తున్న ప్రయాణాన్ని రూపొందిస్తోంది అని.
హృదయాన్ని పంచుకోవడం అనే మాట వాడటం గమనించాలి.
నిజమే. అంటే కేవలం ఒపీనియన్స్ కాదు, ఫీలింగ్స్, కమిట్మెంట్ కూడా షేర్ చేసుకున్నారని, దానికి వాళ్ళు వాల్యూ ఇస్తున్నారని తెలుస్తోంది. ఇది ఊరికే డేటా కలెక్షన్ ప్రాసెస్ లాగా అనిపించట్లేదు. ఖచ్చితంగా. ఇక్కడే సర్వే #1కి మరి సర్వే #2కి మధ్య ఉన్న డిఫరెన్స్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. వాళ్లే అంటున్నారు, సర్వే #1 వారి ప్రేక్షకులను క్వాంటిఫై చేయటానికి హెల్ప్ చేసిందని.
క్వాంటిఫై అంటే లెక్కించడమా?
లెక్కించడానికి. ఎంతమంది ఇంకా వాళ్లతో ఉన్నారు, ఇన్ఫర్మేషన్ కోసం ఇంట్రెస్టెడ్గా ఉన్నారో తెలుసుకోవడానికి అది యూజ్ అయ్యింది. బహుశా కొంత గ్యాప్ తర్వాతో లేక ఏదైనా చేంజ్ జరిగిన తర్వాతో ఈ సర్వే చేసుండొచ్చు.
అయితే సర్వే #2 పర్పస్ వేరు అంటున్నారు, అంతేనా?
అవును, సర్వే #2 ఈ కమ్యూనిటీని క్వాలిఫై చెయ్యడానికి, అంటే వాళ్ళ క్వాలిటీ, ఒపీనియన్స్ లోతు, వాళ్ళ కమిట్మెంట్ లెవెల్ అర్థం చేసుకోవడానికి ఉపయోగపడిందని వివరిస్తున్నారు.
ఓకే.
ఇది కేవలం నంబర్స్ గేమ్ కాదు. అసలు ఈ కమ్యూనిటీ మెంబర్స్ స్వభావమేంటి, వాళ్ళ ఆలోచనలు ఎంత మెచ్యూర్గా ఉన్నాయి, మరీ ముఖ్యంగా వాళ్ళు నెక్స్ట్ ఫేజ్కి ఎంత రెడీగా ఉన్నారు అనేవి తెలుసుకోవడమే సర్వే #2 టార్గెట్.
మరి అంత డీప్గా ఎందుకు వెళ్లాలనుకున్నారంటారు? ఊరికే నంబర్ తెలిస్తే సరిపోదా?
అక్కడే అసలు విషయముంది. చూడండి, సాధారణంగా ఒక సంస్థ కేవలం మెంబర్సు సంఖ్యను లెక్కించటం, అది సర్వే నంబర్ 1 నుంచి వాళ్ల కమిట్మెంట్ని, ఒపీనియన్స్ డెప్త్ని అర్థం చేసుకోవడానికి సర్వే నంబర్ 2 షిఫ్ట్ అయ్యిందంటే దాని అర్థం తరచుగా వాళ్ళు ఒక ఇంపార్టెంట్, బహుశా ఎక్కువ రిసోర్సెస్ అవసరమయ్యే ఒక బోల్డ్ స్టెప్ ప్లాన్ చేస్తున్నారని అనుకోవచ్చు. ఇక్కడ పదే పదే ప్రస్తావించిన ఆ పెద్ద, బోల్డ్, అందమైన భాగస్వామ్య కళ లాంటిది అన్నమాట. కేవలం మనతో ఎంతమంది ఉన్నారు అని కాకుండా, మనతో కలిసి నడవడానికి, ఆ కష్టనష్టాలను పంచుకోవటానికి ఎవరు నిజంగా సిద్ధంగా ఉన్నారు అని తెలుసుకోవడం వాళ్ళకిప్పుడు చాలా అవసరమయ్యుండొచ్చు. ఇది రిస్క్ తగ్గించుకునే ప్రయత్నం కూడా కావచ్చు కదా.
అంటే ఆ భాగస్వామ్య కళ అనేది ఏదో సింపుల్ మ్యాటర్ కాదన్నమాట. దానికోసం ఇంత వర్కౌట్ చేస్తున్నారంటే అది చాలా పెద్దదయ్యుండాలి.
అవును.
సర్వే #2 ద్వారా వచ్చిన ఇన్సైట్స్ గురించి కూడా చెప్పారు కదా. వాళ్ల పాత కమ్యూనికేషన్స్ ఎలా పనిచేశాయి, జనాలు ఎలా రియాక్ట్ అయ్యారు అనేది అర్థమైందట. ఇది కూడా ఇంపార్టెంటే కదా?
చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో వాళ్ళు పంపిన మెసేజెస్, వాళ్ళ ఎఫర్ట్స్ మెంబర్స్లో ఎలాంటి రెస్పాన్స్ను క్రియేట్ చేశాయో తెలుసుకోవటం ఫ్యూచర్ కమ్యూనికేషన్ స్ట్రాటజీకి చాలా కీలకం.
కరెక్ట్.
ఏది వర్కౌట్ అయింది, ఏది కాలేదు, ఏ లాంగ్వేజ్ జనాలకి కనెక్ట్ అయింది, ఇవన్నీ సర్వే #2 ద్వారా తెలుసుంటాయి. దానికి తోడు ఆ భాగస్వామ్య కలవైపు అడుగు వేయడానికి మెంబర్స్ రెడీగా ఉన్నారా లేదా అనే దానిపై క్లారిటీ వచ్చిందని కూడా అంటున్నారు. ఇది వాళ్ల క్లాన్స్కి ఒక రకంగా గ్రీన్ సిగ్నల్ లాంటిది.
ఈ మొత్తం ప్రాసెస్లో ఫీడ్బ్యాక్కి వాళ్ళిస్తున్న ఇంపార్టెన్స్ని చెప్పడానికి కొన్ని స్ట్రాంగ్ సెంటెన్సెస్ యూజ్ చేశారు. ఒకటి, మీ అభిప్రాయం is equal to భవిష్యత్తు కోసం మా ఇంధనం. ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్!
నిజమే.
ఫీడ్బ్యాక్ కేవలం సలహా కాదు, అది ముందుకు నడిపించే ఫ్యూయల్ అని చెప్పడం.
నిజంగా ఇది ఊరికే అలంకారికంగా చెప్పినట్టు అనిపించట్లేదు. ఈ లెవెల్లో ఫీడ్బ్యాక్పై డిపెండ్ అవ్వడం చూస్తే బహుశా ఇది కేవలం సలహాలు తీసుకోవడం కాదు, వాళ్ళ యాక్టివిటీస్ని, మేబీ వాళ్ళ మొత్తం సిస్టమ్ని కమ్యూనిటీ డైరెక్ట్ పార్టిసిపేషన్తో బిల్డ్ చేస్తున్నారని అనిపిస్తోంది. ఇది ఆల్మోస్ట్ ఒక డీసెంట్రలైజ్డ్ లేదా కంప్లీట్గా కమ్యూనిటీ బేస్డ్ అప్రోచ్ లాగా ఉంది.
దానికి తోడు మీరు మాట్లాడారు, మేం విన్నాము అని కూడా అంటున్నారు. చెప్పడం ఈజీనే, కానీ నిజంగా వేల మంది ఒపీనియన్స్ విని, వాటిని అనలైజ్ చేసి, అర్థం చేసుకుని, దాని బేసిస్పై యాక్షన్స్ తీసుకోవడం ఎంత కష్టమో ఊహించొచ్చు.
అవును, చాలా కష్టం.
వాళ్ళింత కాన్ఫిడెంట్గా చెబుతున్నారంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ కలెక్షన్ అనాలిసిస్ సిస్టంపై వాళ్ళకి అంత స్ట్రాంగ్ బిలీఫ్ ఉండుండాలి. ఇది దాదాపు ఒక చిన్న స్థాయి డెమోక్రాటిక్ ప్రాసెస్ లాగా అనిపిస్తోంది కదా?
ఆ పోలిక కొంతవరకు కరెక్టే. ఇక ఫ్యూచర్ ప్లాన్స్ విషయంలో వాళ్ళు చూపిస్తున్న ట్రాన్స్పరెన్సీ కూడా గమనించాలి. రాబోయే కొద్ది రోజుల్లో మేము నిర్దిష్ట ఫలితాలను పంచుకుంటాము అని క్లియర్గా చెబుతున్నారు. అంతేకాదు, తదుపరి ఏం జరుగుతుందో మీరు ఆశించవచ్చనే దానిపై వివరణాత్మక నవీకరణను అందిస్తాము అని కూడా ప్రామిస్ చేస్తున్నారు.
ఆ ట్రాన్స్పరెన్సీ ఖచ్చితంగా నమ్మకాన్ని పెంచుతుంది. అయితే వాళ్ళు నిర్దిష్ట ఫలితాలను షేర్ చేస్తామని చెప్పడం కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎంత స్పెసిఫిక్గా ఉంటారంటారు?
సర్వేలోని అన్ని డీటెయిల్స్ చెప్తారా లేక జస్ట్ హైలైట్స్ మాత్రమేనా?
అదే మరి.
ఏమైనా సెన్సిటివ్ లేదా నెగటివ్ ఫీడ్బ్యాక్ని కూడా షేర్ చేసేంత ధైర్యం చేస్తారా? ఇది వాళ్ళ ట్రాన్స్పరెన్సీకి అసలైన టెస్ట్ అవుతుంది.
అది నిజమే. ఎంతవరకు నిర్దిష్టంగా ఉంటారనేది చూడాలి. కానీ ఇలా ముందుగానే ఇన్ఫార్మ్ చేయడం వల్ల కమ్యూనిటీ మెంబర్స్లో అన్సర్టనిటీ పోయి నెక్స్ట్ అనౌన్స్మెంట్స్ కోసం వెయిట్ చేసేలా చేస్తుంది. ఇది కూడా ఒక రకమైన ఎంగేజ్మెంట్ టెక్నిక్ అనుకోవచ్చు. అలాగే మీ ఇన్పుట్ మేము ఇక్కడ నుండి తీసుకునే దశలను మార్గనిర్దేశం చేస్తుంది అని చెప్పడం ద్వారా మెంబర్స్కి ఒక సెన్స్ ఆఫ్ ఓనర్షిప్ కల్పిస్తున్నారు.
రైట్, ఇది మనందరి ప్లాన్ అనే ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. ఇది కేవలం మా ప్లాన్ కాదు, మనందరి ప్లాన్ అనే భావనను బాగా ఇంప్లాంట్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా ఈ రిజల్ట్స్ గురించి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నట్టు, మేము మరింత ఉత్సాహంగా ఉండలేము, "We couldn't be more excited" చెప్పడం కూడా గమనించాను.
అవును.
ఇది కూడా వాళ్ళ కమిట్మెంట్ని, రాబోయే వాటిపై వాళ్ళ కాన్ఫిడెన్స్ని చూపిస్తుంది. ఇదంతా బానే ఉంది, కానీ ఈ ఎగ్జైట్మెంట్, ఈ ప్లాన్స్ వెనుకున్న కమ్యూనిటీ స్ట్రెంగ్త్ గురించి కూడా మెన్షన్ చేశారు కదా?
అవును, ఆ వాక్యం కూడా చాలా కీలకం. కలిసి ఈ సంఘం అభివృద్ధి చెందడానికి, ఆవిష్కరణలు చేయడానికి మరియు భవిష్యత్తులో ధైర్యంగా ముందుకు సాగడానికి సిద్ధంగా ఉందని మేము మరోసారి నిరూపిస్తున్నాము.
మరోసారి నిరూపిస్తున్నాము అన్నారు.
అది గమనించాలి. అంటే గతంలో కూడా ఇలాంటి ఛాలెంజెస్ని వాళ్ళు కలిసి ఫేస్ చేసి సక్సెస్ఫుల్గా ఓవర్కమ్ చేసి ఉండొచ్చు అని అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక ఆర్గనైజేషన్ లేదా ప్రాజెక్ట్ కాదు, ఒకరికొకరు సపోర్ట్గా నిలిచే, కలిసి గ్రో అయ్యే ఒక స్ట్రాంగ్, రెసిలియంట్ కమ్యూనిటీ అనే ఫీలింగ్నిదిస్తుంది. సర్వే -2 రిజల్ట్స్ ఈ స్ట్రెంగ్త్ని, రెడీనెస్ని కన్ఫర్మ్ చేశాయని వాళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు.
మరి ఇంత స్ట్రాంగ్గా రెడీగా ఉన్న కమ్యూనిటీకి వాళ్ళ కామన్ గోల్ వైపు వెళ్లే నెక్స్ట్ స్టెప్స్ గురించి క్లియర్గా చెప్పాలి కదా. బహుశా అందుకేనేమో డాక్యుమెంట్ ఎండింగ్లో ఈ 1AWS 15 ప్రస్తావన వస్తుంది. ఇదేంటో కొంచెం మిస్టీరియస్గా ఉంది.
1AWS పేరులో న్యూస్ ఉంది కాబట్టి ఇది బహుశా వాళ్ల రెగ్యులర్ న్యూస్ లెటర్ లేదా అప్డేట్ సిరీస్లో 15వ ఎడిషన్ కావచ్చు.
లేదా వన్ అనేది వాళ్ళ ఆర్గనైజేషన్ పేరుకు సంబంధించిందేమో.
అది కావచ్చు. ఖచ్చితంగా ఏంటో మనకు తెలీదు, కానీ ఇది రాబోయే ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ కోసం ఉన్న ఒక అఫీషియల్ ఛానల్ అని మాత్రం క్లియర్గా ఉంది. మీకు రాబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ సమయం మరియు తేదీని అందిస్తుంది అని చెబుతున్నారు.
ఓహో, లైవ్ గ్లోబల్ అప్డేట్.
అవును, అంటే త్వరలో ఒక లైవ్ బ్రాడ్కాస్ట్ ద్వారా కీలకమైన అనౌన్స్మెంట్ చేయబోతున్నారన్నమాట.
ఆ లైవ్ గ్లోబల్ అప్డేట్లో ఏం చెప్తారని మీరు అనుకుంటున్నారు? బహుశా ఆ భాగస్వామ్య కల గురించేనా?
మోస్ట్లీ అదే అయ్యుండాలి. మనం ముందు మాట్లాడుకున్న ఆ పెద్ద, బోల్డ్, అందమైన భాగస్వామ్య కల యొక్క ఫుల్ డీటెయిల్స్, దాని టార్గెట్స్, దాన్ని రీచ్ అవడానికి వాళ్ళు వేయబోయే ఆ ధైర్యమైన అడుగులు గురించి ఈ లైవ్ గ్లోబల్ అప్డేట్లో రివీల్ చేసే ఛాన్స్ ఉంది.
అంటే సర్వే మరో రెండు రిజల్ట్స్ బేస్గా తీసుకున్న డెసిషన్స్ అనౌన్స్ చేస్తారేమో?
తీసుకున్న నిర్దిష్ట నిర్ణయాలను, నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ను ప్రకటించే ప్లాట్ఫామ్ ఇదే కావచ్చు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, లైవ్ గ్లోబల్ అప్డేట్ అనడం ద్వారా ఇది వరల్డ్ వైడ్గా ఉన్న వాళ్ళ మెంబర్స్ అందర్నీ అడ్రస్ చేస్తోందని, చాలా పెద్ద స్కేల్లో ఉండబోతోందని కూడా హింటిస్తున్నారు.
మొత్తం మీద చూస్తే ఈ డాక్యుమెంట్ ఒక జర్నీని డిస్క్రైబ్ చేస్తున్నట్టుంది. సర్వే #1తో స్టార్ట్ అయ్యి, సర్వే #2తో డీప్గా వెళ్ళి, మెంబర్స్ ఫీడ్బ్యాక్ని ఫ్యూయల్గా మార్చుకుని ఒక పెద్ద డ్రీమ్ వైపు స్టెప్స్ వేయడానికి రెడీ అవుతున్నట్టు.
అవును.
గ్రాటిట్యూడ్, ట్రాన్స్పరెన్సీ, పార్టిసిపేషన్ ఇవన్నీ ఈ జర్నీలో ఇంపార్టెంట్ ఎలిమెంట్స్లా కనిపిస్తున్నాయి. చివరి వాక్యం, ప్రతి అడుగులో కృతజ్ఞత, ప్రతి అడుగులో వృద్ధి, "Gratitude in every step, growth with every stride" అనేది వాళ్ళ ఫిలాసఫీని, ఆ కంటిన్యూస్ డెవలప్మెంట్ తపనని బాగా చూపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఈ మొత్తం అనాలిసిస్ నుండి మనం లేదా ఏ ఆర్గనైజేషన్ అయినా నేర్చుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ లెసన్ ఉంది. తమ మెంబర్స్, ఎంప్లాయీస్ లేదా పార్ట్నర్స్ ఒపీనియన్స్ని కేవలం కలెక్ట్ చేయడం కాదు, వాటిని శ్రద్ధగా వినడం, వాటిని నిజంగా వాల్యుబుల్గా కన్సిడర్ చేయడం, వాటి బేసిస్పై డెసిషన్స్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఇది క్లియర్గా చూపిస్తుంది.
నిజమే.
అంతేకాకుండా ఆ ప్రాసెస్ని, తీసుకున్న డెసిషన్స్ని ట్రాన్స్పరెంట్గా షేర్ చేయడం కూడా అంతే ముఖ్యం. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కాదు, ట్రస్ట్ బిల్డ్ చేయడం. ఇలాంటి నమ్మకమే కామన్ గోల్స్ వైపు అంతా కలిసి కమిట్మెంట్తో నడవడానికి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తుంది.
కాబట్టి ఈరోజు చర్చను ముగిస్తూ, సర్వే 2 అనేది కేవలం డేటా కలెక్షన్ కాదని, అదొక స్ట్రాటజిక్ మూవ్ అని అర్థం చేసుకున్నాం. వాళ్ళ కమ్యూనికేషన్స్ ఎఫెక్టివ్నెస్ని మెజర్ చేయడానికి, కమ్యూనిటీ కమిట్మెంట్ని అంచనా వేయడానికి మరియు ముఖ్యంగా ఆ మిస్టీరియస్ భాగస్వామ్య కల వైపు జర్నీ చేయడానికి రెడీనెస్ని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడింది.
చెప్పాలంటే, సర్వే #1 క్వాంటిటీని చెబితే, సర్వే #2 క్వాలిటీని, ఆ కమిట్మెంట్ని రివీల్ చేసింది.
Correct. Quantity versus quality.
ఆ క్వాలిటీ, ఆ కమిట్మెంట్ని గుర్తించిన తర్వాతే.